Hi friends, welcome back to our channel. ఈ వీడియో చూస్తున్న వారందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన తాజా నోటిఫికేషన్ అయితే మనకి రావడం జరిగింది. సొంత ఊరిలోనే పోస్టింగ్ అండి. ఎటువంటి పరీక్షలు అనేది లేకుండా అంగన్వాడీ గవర్నమెంట్ ఉద్యోగం అయితే మనం పొందే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఎక్కడ ఎన్ని ఖాళీలు అనేది ఉన్నాయి, ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, అర్హతలు ఏంటి అనేది చాలా నీట్గా ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంగన్వాడీ పోస్టులకు సంబంధించి లేదా మన ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో మన ఛానల్ నుండి మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అంగన్వాడీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మన ఛానల్ నుండి మీకైతే పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది ఫ్రీ అండి, ఎటువంటి డబ్బులు చెల్లించవలసిన అవసరం అయితే లేదు. లేట్ చేయకుండా అంగన్వాడీ పోస్టులు అయితే ముందు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అనంతపురం అర్బన్లోని ఎనిమిది పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అనంతపురం రూరల్లోని ఏడు పోస్టులు అయితే ఖాళీ ఉన్నాయి. సింగనమలలోని పది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నర్పల పదకొండు పోస్టులు ఉన్నాయి. తాడిపత్రి పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. గూటి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఉరవకొండ పన్నెండు ఉన్నాయి. కళ్యాణదుర్గం ఆరున్నాయి. కనకల్ ఆరున్నాయి. కంబదూరు మూడున్నాయి. రాయదుర్గం ఆరున్నాయి. మొత్తం ఖాళీలు మనం చూసుకున్నట్టయితే తొంభై రెండు పోస్టులు అండి. సో ఫ్రెండ్స్, ఆ ఏరియాలో ఎవరైనా మీరు యొక్క అంగన్వాడీ పోస్టులకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు అనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు అనేది తెలుసుకొని దరఖాస్తులు అనేది చేసుకోండి. చిన్నగా పోస్టుల వివరాలు మనం చూసుకున్నట్టయితే అంగన్వాడీ కార్యకర్త అనగా టీచరు, అదేవిధంగా అంగన్వాడీ సహాయకులు హెల్పరు. విద్యా అర్హత అంగన్వాడీ టీచర్ మరియు హెల్పర్ పోస్టులకు దరఖాస్తు చేయాలంటే అభ్యర్థులు కనీసము పదో తరగతి పాస్ అయి ఉండాలండి. వివాహమైన స్థానికంగా నివసిస్తున్న మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వయసు అనేది ఇవ్వడం జరిగింది. ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి కనీస వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు అనేది ఉండాలి. గరిష్ట వయసు ముప్పై ఐదు సంవత్సరాలు లోపు అయితే మనం ఉండాలి. దరఖాస్తు విధానం: అర్హత కలిగిన అభ్యర్థులు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయం నుండి అప్లికేషన్ ఫామ్ అనేది తీసుకోండి. పూర్తి చేసిన దరఖాస్తును అదే కార్యాలయంలో సమర్పించి రసీదు అనేది పొందండి. అవసరమైన డాక్యుమెంట్స్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే పదవ తరగతి మార్కుల మెమో అనేది ఖచ్చితంగా చూసుకోండి. ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ పత్రం, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు జనన ధృవీకరణ పత్రం, వికలాంగ ధృవీకరణ పత్రం, వికలాంగుల సర్టిఫికెట్ అనేది మీకు ఉంటే అక్కడ జతపరచండి, లేకపోతే లేదు పర్వాలేదండి, మనకి ఏమీ ప్రాబ్లం అయితే లేదు. ఎంపిక విధానం: ఈ నోటిఫికేషన్లోని రాత పరీక్ష అనేది ఉండదండి. అభ్యర్థులను కింది విధంగా ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది.
విద్యా అర్హత, మెరిట్ అనేది ముందు చూడడం జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషను, ఇంటర్వ్యూ ద్వారా మీకైతే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఎంపిక అయినట్టయితే ఖచ్చితంగా మీకు అనేది ఈ పోస్టింగ్ సంబంధించి కాల్ లెటర్స్ అయితే మీకు ఇంటికే పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అంగన్వాడీ పోస్టులు అనేది మనకి ఖాళీగా ఉన్నాయండి. టీచర్ మరియు హెల్పర్ పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. ముందు చెప్పిన వీడియోలో ప్రతిదీ కూడా మీరు తెలుసుకున్నారనేసి అనుకుంటున్నాను. డాక్యుమెంట్ దరఖాస్తు విధానము, అదేవిధంగా ఖాళీలు, ఎక్కడ ఎన్ని పోస్టులు అనేది ఉన్నాయి అనేది చాలా నీట్గా ఈ చిన్న వీడియోలో మీకైతే ఒక మాదిరిగా మీకు అందజేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది మన ఛానల్ నుండి మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది వెంటనే మన ఛానల్ నుండి మీ మొబైల్కి అయితే పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనేసి భావిస్తూ మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.